చెప్పు. టీడీపీ సెంటర్లో
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Manuguru మండల కేంద్రంలో నిన్న కురిసిన వర్షాల మూలంగా ప్రజలు మొత్తం ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా జరిగింది.
ఫోటో తాగుతాను, ఫోటో తాగుతాను. పాన్ యువతల పాన్ సెంటర్లో టీడీపీ సెంటర్లో ఉన్నాం.
దీని ఆదివాసీ సంఘాలు గమనించినాయి. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో మరి సేవ్ మణుగూరు అనే ఒక నినాదంతో మొత్తం కూడా రిలే దీక్షలు నలభై ఎనిమిది గంటలు పెట్టడం జరిగింది. ఈ యొక్క దీక్షలకి ఆదివాసీ పొలిటికల్ జేఏసీ వాస రామకృష్ణ దొరగారు, ఆదివాసీ అభ్యుదయ సంఘము మరి జిల్లా నాయకులు ఒగ్గిల నారాయణ గారు కావచ్చు, సారయ్య గారు కావచ్చు, అట్లనే తుడుందెబ్బ జిల్లా అధ్యక్షుడు వరుస సీను గారు కావచ్చు, ఎంఆర్పిఎస్ గారు కావచ్చు, టీడీపీ పార్టీ తరఫున కావచ్చు, అందరూ కూడా మొత్తం కూడా మద్దతు తెలపడం జరుగుతుంది. అయితే ఇదొక ప్రకృతి పొరపాటు కాదు, ఇది మానవ పొరపాటు. నాలాల మీద ఇల్లు కట్టడం, అట్లనే చెరువుల్ని గుంటల్ని కబ్జా చేయటం, ఈ రకంగా చేసుకుంటూ ఇంకోటి పోతే ఈ ప్రాంతంలో మొత్తం కూడా వనరులు దోసుకుపోవడానికి అభివృద్ధి ముసుగులో సింగరేణి కంపెనీ వచ్చింది. ఈ సింగరేణి కంపెనీకి ఆదివాసీ భూములు కావచ్చు, ఆదివాసీ ఆదివాసీ ఏతరులు కావచ్చు, మరి బొగ్గు తీయడం కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం మేము సహకరిస్తే ఈ ప్రాంతంలో మొత్తం కూడా ముంచుటకు మరి పెద్ద పెద్ద మోటార్లు పెట్టేసి ఒక్కడ వాటర్ మొత్తం పెట్టేసి ఆ చెరువు కట్ట మొత్తం జరిగింది. అధికారులు నిద్రపోతుండ్రా? ఇంజనీర్లు మొత్తం చదువుతున్నారు కదా, మీరు ఇంజనీర్లు చదివి ఉద్యోగాలు సంపాదించారు కదా, లక్షలాది రూపాయలు మీరు మొత్తం జీతాలు తీసుకుంటారు కదా, మరి మీ కంపెనీలో మొత్తం ఇంజనీర్లు మొత్తం నిద్రపోతుండ్రా? మీ కం అంటే మీ ప్రాణాలు అయితే ఒకటి, ప్రజల ప్రాణాలు అయితే ఒకటా? అలాగే ఆ యొక్క సింగరేణి కట్టడాలు ఆ విధంగా చేస్తున్నప్పుడు ఇక్కడ ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ గారు కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించిన అధికారులు కావచ్చు, అలాగే మున్సిపాలిటీకి సంబంధించిన ఈడ కమిషనర్ గారు కావచ్చు, ఈ యంత్రాంగం మొత్తం ఏం చేస్తుంది? ఇంటెలిజెన్స్ వ్యవస్థ మొత్తం ఏం చేస్తుంది? సీమ కొడితే మీకు ఎమ్మటే మొత్తం కూడా చిటుకు తెలుస్తుంది కదా. మరి ఛత్తీస్గఢ్ నుంచో ఒరిస్సా నుంచో ఒక మాజీ నక్సలైటో లేకపోతే నక్సలైటో వస్తే ఎమ్మటే మీకు దొరుకుతుంది కదా. మరి వరద ముంపుని మీరు ఎట్లా పసిగట్టలేకపోయినరు? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? కాబట్టి అందుకోసం మేము సేవ్ మణుగూరు అనేది ఈ యొక్క అక్రమాలని కూల్చివేయాలా, వీళ్ళకి నష్టపరిహారం చెల్లించాలా, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలనే ఉద్దేశంతోనే దీని మీద ఈ యొక్క నలభై ఎనిమిది గంటలు అయిపోయిన తర్వాత కూడా దశల వారీగా పోరాటం చేస్తాం. పోరాటాలు ఆదివాసులు కొత్త కాదు. పోరాటాలతోనే మొత్తం కూడా జల్ జంగిల్ జమీన్ అమరా అనుకుంటూ సాధించుకున్నాం హక్కుల్ని. ఇక్కడ వీటిపీఎస్ భూములు కావచ్చు, సింగరేణికి సంబంధించినవి కావచ్చు, లేకపోతే వంద పడకల ఆసుపత్రి కావచ్చు, పోడు భూముల కోసం కావచ్చు, ఈ ప్రజల కోసం మేము ఎన్నో పోరాటాలు చేసినాం. ఇది మాకు కొత్త కాదు. సేవ్ మనుగురుని మేము నిలబెట్టుకుంటాం. ఖచ్చితంగా అధికారులు స్పందించాలా, పని చేయాలని డిమాండ్ చేస్తున్నాం.